హాయ్ అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే వనభోజనాలకు వెళ్ళామండి. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఇన్వైట్ చేశారు. రంపచోడవరంలో అరేంజ్ చేశారు. సో కార్తీక వనభోజనాలకు వెళ్ళాము. మేమైతే చిన్నపిల్లలు అప్పుడే వెళ్ళేవాళ్ళమండి కార్తీక వనభోజనాలకి. భలే ఎంజాయ్ చేసేవాళ్ళం మేమైతే. నాకైతే ఆ చిన్నప్పుడు డేస్ అన్నీ గుర్తొచ్చాయండి. అసలు మనము ఉసిరి చెట్టు కింద కూర్చొని వనభోజనాలు చేస్తే చాలా మంచిది కదా కార్తీక మాసంలో. మాతో పాటు ఒక ఫైవ్ సిక్స్ ఫ్యామిలీస్ వచ్చారండి. వాళ్ళు మేము అసలు ఆ టూ డేస్ ఎట్లా గడిచిపోయినాయో కూడా తెలియలేదు, అంత బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. మేమైతే వాటర్ ఫాల్స్కి వెళ్ళొచ్చాము. ఇంకా వనభోజనాలు వనభోజనాలు అయిపోయిన తర్వాత గేమ్స్ అరేంజ్ చేశారు. అవన్నీ మేము కాసేపు చిన్నపిల్లలం అయిపోయాం. ఇవన్నీ కూడా మీకు ముందు ముందు వీడియోలో చూపిస్తాను. మనం విజయవాడ నుంచి రంపచోడవరం వెళ్ళాలంటే వయా రాజమండ్రి వెళ్ళాలి. మనకి విజయవాడ నుంచి రాజమండ్రికి టూ రూట్స్ ఉన్నాయండి. ఒకటేమో కొవ్వూరు మీదుగా, ఇంకొకటేమో తాడేపల్లిగూడెం మీదుగా వెళ్ళొచ్చు. మేమైతే కొవ్వూరు మీదుగా వెళ్ళామండి. అలా వెళ్తే మనకి ఫార్టీ కిలోమీటర్స్ దగ్గర అవుతుంది. చూస్తున్నారు కదండి, కొవ్వూరు టోల్ ప్లాజా దాటగానే మనకి రాజమండ్రి బ్రిడ్జ్ వస్తుంది. ఈ బ్రిడ్జిని మనకి ఫోర్త్ బ్రిడ్జ్ అని అంటారండి. సో మనకి రాజమండ్రి అంటానే కనిపించేది గోదావరి కదా, ఎంత బాగా కనిపిస్తుంది కదా గోదావరి, చాలా బాగా అనిపించింది. మనకి ఆ రైట్ సైడ్ కనిపించేది రాజమండ్రి అండి. బ్రిడ్జి దిగగానే రైట్కి వెళ్తే ఊర్లోకి వెళ్తాము, లెఫ్ట్కి వెళ్తే రంపచోడవరం Maredumilli వస్తుంది. ఇప్పుడు మనం లెఫ్ట్ తీసుకున్నాం కదండి, అదే రోడ్లోనే వెళ్తే మనకి రాజమండ్రి ఎయిర్పోర్ట్ వస్తుంది. ఇదేనండి మన రాజమండ్రి ఎయిర్పోర్ట్. మనకి రాజమండ్రి నుంచి ఎయిర్పోర్ట్కి దాదాపు ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. మీరు చూస్తున్నారు కదండి, ఆ లంబసింగి, అరకు, విజయనగరం కూడా ఈ రోడ్లో నుంచి వెళ్ళొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదండి, అందరూ సాటర్డే సండే కావడానే వీకెండ్స్ కదా, అందరు చాలామంది వచ్చారు. టూ వీలర్స్ మీద, ఫోర్ వీలర్స్ మీద చాలామంది అయితే వచ్చారు. వీకెండ్ కదండి, అందుకని స్టూడెంట్స్ ఎక్కువ మంది వచ్చారు. ఇప్పుడైతే మనం రంపచోడవరం ఎంటర్ అయ్యామండి. ఇక్కడ చిన్న వాటర్ ఫ్లో అవుతా ఉంది, దాని పక్కనే పార్క్ ఉంది, చూస్తున్నారు కదా. ఎవరో బస్సులో అయితే చాలామంది వచ్చారండి. వాళ్ళందరూ అక్కడ బాగా ఎంజాయ్ చేస్తున్నారు, పిల్లలందరూ కూడా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చూస్తున్నారు కదండి, కొండల మధ్యలో నుంచి వాటర్ ఎంత బాగా ఫ్లో అవుతున్నాయి. ఇట్లాంటివి అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. అక్కడ మన ఫ్లో దాటగానే పెద్దది వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉందండి. మేము రంపచోడవరం వెళ్ళిన తర్వాత అక్కడ కొంచెం ఫ్రెష్ అయ్యామండి. మేమైతే అక్కడ ట్రైబల్స్ అందరు ఉన్నారండి. అక్కడ వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా ఎట్లుందో చూద్దామని వెళ్తూ ఉన్నాము. అక్కడ కొండలు కనిపిస్తున్నాయి కదండి, ఆ కొండల మీద వాళ్ళు ఉంటారంటండి. మేమైతే పైన వచ్చేసామండి. పైన అయితే ఒక థర్టీ హౌసెస్ దాకా ఉన్నాయంటండి. చూస్తున్నారు కదా ఈ హౌసెస్ అన్నీ కూడా.
వీళ్ళైతే ఈ హౌసెస్ అన్నిటికీ గేటెడ్ కమ్యూనిటీ లాగా పెట్టుకున్నారండి. ఎంత బాగున్నాయి కదా, అన్నీ ఒకటే టైప్లో ఉన్నాయి. మనకి సిటీసెస్లో ఉంటాయి కదా గేటెడ్ కమ్యూనిటీ, అట్లా ఉన్నాయి. అంతకన్నా బాగా అనిపించాయి. వీళ్ళైతే అన్ని టైప్స్ తోటలు ఎంత బాగా వేసుకున్నారండి అసలు. అన్ని ఆకుకూరలు కానీ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఎంత బాగున్నాయో అసలు. చూస్తున్నారు కదా, కిందకి చింత చింత చెట్టు అండి ఇది. కిందకు ఉన్నాయి చింతకాయలు అయితే. మాకైతే కొత్తగా, అంటే మేము మనం అంతా విజయవాడలో ఇట్లా దొరకవు కదా, అక్కడికి వెళ్తే మాకేంటో కొత్తగా అనిపించింది. ఆ చింతకాయలన్నీ తెంపుకోవడము అవన్నీ బాగా అనిపించింది. చూస్తున్నారు కదా, వీళ్ళు వరి కూడా పండిస్తున్నారండి. వీళ్ళకి వాటర్ కూడా సఫిషియెంట్గా ఉంటాయండి. ఇప్పుడు మనం వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి చూద్దామండి. ఎక్కువైతే వీళ్ళు లేరండి, పనులకు వెళ్ళారంట. ఎంత బాగున్నాయి కదా గ్రీనరీ ఇళ్ళ పక్కనంతా కూడా. అసలు ఇక్కడైతే మనకి సిగ్నల్స్ అవి కూడా ఉండవు అస్సలు. వైఫై ఉండదు, ఏమి ఉండదు. అక్కడ ఒక అవ్వ కూర్చుంది కదా, అవ్వతో మాట్లాడా నేను. ఏ అవ్వ అయితే స్నానానికి నీళ్లు పెట్టుకుందంట. అన్నం వండుకుంటున్నారేమో అనుకున్నాను, లేదమ్మా నేను స్నానం చేయడానికని నీళ్ళు పెట్టుకున్నాను అని చెప్తా ఉంది. ఇక్కడ చూసారా వీళ్ళ గిన్నెలన్నీ కూడా ఎంత బాగా కడుక్కొని బోర్లిచ్చు. వీళ్ళైతే పెట్ అనిమల్స్ పెంచుకుంటున్నారండి. కోళ్ళు, గొర్రెలు, కుక్కలు ఇవన్నీ పెంచుకుంటున్నారు. వీళ్ళకైతే మెయిన్ ఎర్నింగ్ అయితే వ్యవసాయం అండి. ఇవే కాకుండా వీళ్ళకి ఇంకా గొర్రెలు వాటి మీద కూడా ఆదాయం వస్తుందంట. మేమైతే ఇంకా పైన అవన్నీ చూసుకొని ఇంకా రిటర్న్ అయ్యామండి కిందకి. రిటర్న్ అవుతుంటే కూడా అక్కడ ఎంత బాగా ఉన్నాయి కదా, మన కొండలు చూస్తున్నారు కదా, ఒక సీనరీ లాగా ఉన్నాయి. కొన్ని దిగుతూ ఫొటోస్ తీసుకొని వీడియోస్ తీసుకొని అట్లా ఇక్కడైతే ప్రీ వెడ్డింగ్ షూట్స్ కూడా చేసుకుంటారంటండి. అక్కడ అందరు చెప్తా ఉన్నారు ప్రీ వెడ్డింగ్ షూట్స్ కూడా చాలా బాగుంటుంది ప్లేసెస్ అని. మేము ఇంకా కొన్ని ఫొటోస్ తీసుకొని ఇంకా బ్యాక్ రిటర్న్ అయ్యాము. ఇవంతా కూడా Eastern Ghats అండి. ఇవైతే మనం కెమెరాలో కంటే కూడా డైరెక్ట్గా చూస్తేనే బాగా అనిపిస్తుందేమో అనిపించింది నాకైతే. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి మీరు కూడా, ఎంత బాగున్నాయి కదా అసలు. మేమైతే కొన్ని ఫొటోస్ తీసుకొని అక్కడ అట్మాస్ఫియర్ని కూడా ఎంజాయ్ చేసి కిందకి వెళ్ళాము. వెళ్ళే దా కిందకి వెళ్ళిన తర్వాత వాటర్ ఫ్లో ఎంత బాగుందంటే, కొండల మధ్యలో నుంచి వాటర్ ఫ్లో అవుతుంటే ఆ సౌండ్ ఎంత మంచిగా అనిపించిందో. వాటర్ ఉన్నప్పుడల్లా దిగాం మేమైతే ఎంజాయ్ చేయడానికని. మేము అన్నీ చూసుకొని కిందకు వచ్చే లోపల నైట్ అయిపోయిందండి. ఇంకా డిన్నర్ చేసుకొని మేము ఇంకా గెస్ట్ హౌస్కి వచ్చాము. మేము ఉండే గెస్ట్ హౌస్ అయితే ఇదేనండి. ఇంకా మార్నింగ్ అంతా ఫుల్ జర్నీ చేసి ఎంజాయ్ చేస్తున్నాం కదా, ఇంకా నైట్ రెస్ట్ తీసుకున్నాము. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి, ఎర్లీ మార్నింగ్ టూ థర్టీ అయిందండి. మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు? మేమైతే Gudisa అనే హిల్ పాయింట్కి వెళ్తున్నామండి. అక్కడ వ్యూ పాయింట్ నుండి సన్ రైజ్ చాలా బాగుంటుందంట, చూడ్డానికి వెళ్తున్నాము. మేము పైకి వెళ్తున్నాము. పైకి వెళ్ళేటప్పుడైతే కొన్ని వెహికల్స్ అయితే వెళ్ళవండి. అంటే చిన్న చిన్న వెహికల్స్ అయితే ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే అక్కడ అంతా రాళ్ళు, ఎక్కువ పెద్ద పెద్ద రాళ్ళు అవి ఉంటాయి. బొలేరో అట్లాంటివి అయితే వెళ్ళొచ్చు. డ్రైవర్స్ కూడా బాగా ఎక్స్పీరియన్స్ డ్రైవర్స్ అయితే ప్రాబ్లం ఉండదు. మనం మామూలుగా అక్కడ చెక్ పోస్ట్ ఉంటుంది, చెక్ పోస్ట్లో వాళ్ళు చెప్తారు ఇట్లా ఈ వెహికల్స్ అయితే వెళ్తాయి, ఇవైతే వెళ్ళవు, డ్రైవర్స్ కూడా బాగా ఎక్స్పీరియన్స్ డ్రైవర్స్ ఉండి ఉండాలా అనేసి. చూస్తున్నారు కదా, మధ్యలో ఒక వెహికల్ అయితే వెనక్కి వచ్చేస్తూ ఉంది. మేము కూడా ఆపుకున్నాం. ఒక వెహికల్ వెనకాల ఒక వెహికలే వెళ్తుంది, సైడ్ నుంచి వెళ్ళడానికి ఉండదన్నమాట. సో అక్కడ చూశారు కదా వెహికల్, అది ఎంత ఆయన డ్రైవర్కి మరి ఎక్స్పీరియన్స్ లేదో ఏమో వెనక్కి వచ్చేస్తానే ఉంది బండి. అది చూస్తే నాకైతే భయం అయిపోయింది. మేమైతే ఇంకా పార్కింగ్ పైకి వచ్చేసామండి. పార్క్ చేసి పార్క్ చేసిన దగ్గర నుంచి ఇంకొక ఒక హాఫ్ కిలోమీటర్ మనం పైకి వెళ్ళాలి. అక్కడ అన్నీ కూడా రాళ్ళు అవన్నీ కూడా ఉంటాయి. స్టూడెంట్స్ నేను చెప్పాను కదా, స్టూడెంట్స్ అయితే చాలామంది వచ్చారు. వాళ్ళందరూ కూడా అక్కడ చలిమంట వేసుకొని సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సో అయితే పిల్లలు ఉండేవాళ్ళు కొంచెం ఏజ్డ్ వాళ్ళు అయితే వెళ్ళలేరు, వెళ్ళకూడదు కూడా, ఎందుకంటే అవన్నీ రాళ్ళల్లో నడవలేరు కదా. చూస్తున్నారు కదా ఎంత బాగా చలిమంట వేసుకున్నారు. చాలా చలి ఉంది, ఎర్లీ మార్నింగ్ అని చెప్పాను కదా. నేను వేసుకున్న అవుట్ఫిట్ అయితే మా హస్బెండ్ కాశ్మీర్ నుంచి తీసుకొచ్చారు. నాకైతే అసలు తీసుకొచ్చినప్పుడు అనుకున్నా ఎందుకు తీసుకొచ్చారు, మనకు విజయవాడలో పనికిరాదు కదా అని చెప్పాను. బట్ నాకు ఇక్కడైతే బాగా యూజ్ అయింది అది. అది వేసుకుంటే అసలు చలి అనిపించలేదు. చూస్తున్నారు కదా, రాళ్ళల్లో ఒకరి చేతిలో పడిపోతామేమో అని ఒకరి చేతిలో ఒకరు పట్టుకొని మరీ నడుస్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా లైన్ అయితే ఎంత లైన్ ఉందో. అది వీకెండ్ కదా, చాలామంది వచ్చారు. సో ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు నడవాల్సిందే అది, ఎందుకంటే అది సన్న దారి, ఒకటే దారి ఉంటుంది అనమాట. అటు పక్కన ఇటు పక్కన చెట్లు ఉంటాయి. సో ఇది బాగా ఎర్లీ మార్నింగ్ కదా, చీకట్లో అట్లానే సెల్లు లైట్ వేసుకొని ఎక్కాము. ఎట్టకేలగా అయితే మొత్తానికి కష్టపడి కష్టపడి పైకి వచ్చేసాం మేమైతే. మేము ఇంకా పైకి వచ్చేటప్పటికి ఇంకా ఫైవ్ థర్టీ అట్లా అయిందండి. ఇంకా మనకి ఇంకా చంద్రుడు కనిపిస్తున్నాడు కదా. సో టైం పాస్ చేయడానికి అనేసి అక్కడ కొన్ని ఫొటోస్ తీసుకోవడము, అందరు ఫ్రెండ్స్ అందరం వెళ్ళామని చెప్పాం కదా, అందరం ఫొటోస్ తీసుకోవడము, కొంచెం వీళ్ళందరూ వీళ్ళు చూస్తున్నారు కదా అటు పక్కనంతా కూడా సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తుంటే మేము కూడా ఆ సాంగ్స్ వింటూ అట్లా టైం పాస్ చేసాం చాలా వరకు. మేమైతే కొంచెం ఎర్లీగానే బయలుదేరామండి, ఎందుకంటే మనకి ఇందాక చూసారు కదా వెహికల్స్ అన్నీ ఇట్లా వెనక్కి రా వస్తూ ఉన్నాయి. అట్లా ప్రాబ్లం అయితే మరి మనం సన్ రైజ్ చూడలేమేమో అనేసి కొంచెం తొందరగానే బయలుదేరాము. అక్కడ వాళ్ళు చెప్పినా కూడా వాళ్ళు అట్లానే పైకి వచ్చేసారండి. అక్కడ బాగా హై ఉండేటప్పటికే వాళ్ళకి ప్రాబ్లం అయిపోయింది. ఇక్కడ మనకైతే బొలేరో లాంటి పెద్ద వెహికల్స్ అయితేనే వెళ్తాయండి, టూ వీలర్స్ కూడా ప్రాబ్లం అవుతుంది. కొంతమంది అయితే ఎక్కారు కానీ కొంతమంది అయితే ఆగిపోయారు కిందనే. మనం కొంచెం కేర్ తీసుకొని వెళ్తే మనకి ఇంకా ఏ ప్రాబ్లం ఉండదు, హ్యాపీగా పైనకి వచ్చి ఎంజాయ్ చేసేయచ్చు. ఇది ఎర్లీ మార్నింగ్ కదండి, పైన అయితే అసలు ఎంత చలిగా ఉందంటే అంత చలిగా ఉంది. చాలామంది అయితే ఇక్కడ బాగా మంట వేసుకున్నారు, చలిమంట వేసుకొని అక్కడ కూర్చొని సాంగ్స్ పాడుకుంటా ఆ సూర్యుడు వచ్చేంత వరకు బాగా ఎంజాయ్ చేశారు. చాలామంది స్టూడెంట్స్ వచ్చారని చెప్పాను కదా, వాళ్ళందరూ కూడా. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం తెల్లవారుతా ఉంది, చూస్తున్నారు కదా. అది చూస్తుంటే ఎంత ఎంజాయ్ అనిపిస్తుందో అసలు, మంచిగా అనిపించింది. ఆ కొండల మధ్యలో నుంచి ఆ సూర్యుడు వస్తుంటే చాలా బాగా అనిపించింది. మామూలుగా ఇటువంటి వెస్టర్న్ ఘాట్స్లో ఫేమస్ కదండి ఇట్లాంటివి వ్యూ పాయింట్స్. నేను వెస్టర్న్ ఘాట్స్లో చూశాను. మా బాబు మణిపాల్ ఉడిపిలో చదువుతున్నాడు కదా, అక్కడికి వెళ్ళినప్పుడు చూశానండి. కొక్కి సుబ్రహ్మణ్యం ధర్మస్థల అటువైపు వెళ్ళినప్పుడు చూశాను. ఇక్కడ కూడా Eastern Ghats అంతే అందంగా ఉన్నాయండి. చూస్తున్నారు కదండి ఆ కొండలు అవన్నీ ఎట్లున్నాయంటే మనకి మన పర్వతాల్లో కనిపిస్తాయి కదా, సేమ్ నాకైతే అదే ఫీలింగ్ వచ్చింది అక్కడ ఉంటే. చూస్తున్నారు కదండి, ఇప్పుడే స్టార్ట్ అయింది సన్ రైజ్, ఎంత బాగా వస్తున్నాడు కదా. నేనైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాను, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. సో సూర్యోదయం అయితే ఫుల్ అయిపోయిందండి. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. చూసి మీరు కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఇంకా మనం సూర్యుడికి బాయ్ చెప్పి రిటర్న్ అయ్యే టైం వచ్చేసింది. అప్పటికే టైం ఎయిట్ ఎయిట్ థర్టీ అయిపోయింది. ఎయిట్ థర్టీ అట్లా అయినా కూడా ఇంకా చల్లగానే ఉందండి. కానీ అసలు అక్కడ నుంచి రాబుద్దే అవ్వలేదు. కొంతసేపు అట్లానే ఉండేసి ఇంకా రిటర్న్ బయలుదేరేసాము. ఇంకా కొంతమంది అయితే మధ్యలో వెహికల్స్ ఇరక్కపోయినాయి కదండి, వాళ్ళందరూ పాపం లేట్ అయిపోయింది. మేము రిటర్న్ అయ్యే టైంలో వాళ్ళు పైకి వస్తా అన్నారు. వాళ్ళు సన్ రైజ్ అయితే మిస్ అయ్యారు, కానీ అది మిస్ అయినా కూడా వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది కదా, అది ఎంజాయ్ చేయొచ్చు అనేసి ఫొటోస్ తీసుకోవచ్చు అని కొంతమంది ఇంకా వస్తూ ఉన్నారు పైకి. ఇంకా మనం మార్నింగ్ వచ్చినప్పుడు చాలా చీకటిగా ఉంది కదండి, మనకి దారి అది సరిగ్గా కనిపించలేదు కదా. ఇప్పుడు మనకి దారి బాగా కనిపిస్తుంది. వచ్చే దారిలో కూడా అటు పక్కనంతా కూడా కొండలు, ఎంత బాగుంది చూసారా వ్యూ ఇటు పక్కనంతా కూడా. ఇక్కడైతే పుష్ప టూ కూడా ఈ మధ్యనే కంప్లీట్ చేశారంట అండి, అక్కడ ఉండేవాళ్ళు చెప్పారు. చూస్తున్నారు కదండి, పైన ఇంకా ఎక్కుతానే ఉన్నారు. ఈ కింద రిటర్న్ అయ్యే వాళ్ళు కూడా పక్కనంతా కూడా మంచి వ్యూస్ ఉన్నాయి ఫోటో తీసుకోవడానికి. ఫొటోస్ తీసుకుంటా ఉన్నారు. స్టూడెంట్స్ వచ్చారు కదా చాలామంది, వాళ్ళందరూ కూడా బాగా ఫొటోస్ తీసుకుంటా ఉన్నారు. మేము కూడా చాలా ఫొటోస్ తీసుకున్నాము. అక్కడ చూస్తున్నారు కదండి కార్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడ పార్కింగ్ చేసామండి. అక్కడ నుంచి మేము రాత్రి చీకట్లో సెల్లులో టార్చ్ చేసుకొని వచ్చామండి. అంత కష్టపడి రావాలి, అందుకే నేను పిల్లలు పెద్దోళ్ళు కొంచెం ప్రాబ్లం అవుతుంది అని చెప్పాను. ఇక్కడంతా కూడా పుష్ప మూవీస్ అక్కడక్కడ తీసారని చెప్పాను కదా, వన్ అయిపోయింది, టూ కూడా తీసారంట. ఇదంతా చూసారా ఎంత బాగుందో వ్యూ, అసలు దూరం నుంచి చూస్తుంటేనే.
ఇక్కడ మనకి పైనుంచి రోడ్డు కనిపిస్తుంది చూడండి, ఆ రోడ్లోనే పుష్ప మూవీలో లారీలు అవన్నీ వస్తూ ఉన్నాయి కదా, అది ఇక్కడ తీశారంట. ఇప్పుడు నేను ఉన్న ప్లేస్లో కూడా శ్రీవల్లి సాంగ్ ఉంది కదండి, అక్కడ ఒక టూ త్రీ బిట్స్ ఏమో తీసారంట. ఇక్కడ షూటింగ్ తీయడానికైతే ఎక్కడెక్కడో ఫారెన్కి, కాశ్మీర్ అట్లా వెళ్తారు కదా, అక్కడికన్నా కూడా ఇక్కడైతే చాలా బాగుంది. పుష్ప మూవీ తీసిన తర్వాత ఈ ప్లేస్ బాగా ఫేమస్ అయింది. ఇంకా మనం అక్కడ అవన్నీ చూసుకొని కిందికి వచ్చేసాము. మనకి Maredumilli దగ్గర అయితే మొత్తము జాఫ్రాన్ తోట అంటండి. మొత్తం ఇక్కడ ఈ తోట అంతా ఇదే పండిస్తున్నారు, ఎక్కడ చూసినా కూడా ఈ తోటనే ఉంది మొత్తము. ఇది జాఫ్రాన్ అంటే ఏం లేదండి, మనం వంటల్లో వేసుకుంటాం కదా ఫుడ్ కలర్, అదే అంట ఇది. ఇంత నుంచే తయారు చేస్తారంటండి. అక్కడ వాళ్ళు చెప్తుంటే విన్నాను, నేనైతే ఎక్కడా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడము. ఈ Maredumilli అండి, Maredumilliలో మెయిన్ ఫేమస్ అంతా కూడా బొంగు బిర్యా బొంగు బిర్యానీ, బొంగు చికెన్ చేస్తారంటండి. ఆ రోజు మేము వెళ్ళింది సండే కదండి, ఎక్కడ చూసినా కూడా అవే ఉన్నాయి. మేము తిందామనుకుంటే కార్తీక మాసం కదా, సో మేము ఎంజాయ్ చేయలేకపోయాము. సో మేము వచ్చిన పర్పస్ మెయిన్ వనభోజనాలు కదండి. ఇప్పుడు మనం వనభోజనాల దగ్గరకు వచ్చేసాము. వనభోజనాల దగ్గరకు వచ్చిన తర్వాత అక్కడ మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఇన్వైట్ చేశారని చెప్పాను కదా, వాళ్ళైతే చాలా బాగా అరేంజ్ చేశారు. మంచి ఇటు ఫస్ట్ మేము మార్నింగ్ దిగుతానే టిఫిన్ అరేంజ్ చేశారు. టిఫిన్ తినేసి మేము అక్కడ వాటర్ ఫాల్స్ అని ఉంది, అక్కడికి బయలుదేరదామని బయలుదేరాము. మనం వెళ్ళే వాటర్ ఫాల్స్ పేరైతే రంప వాటర్ ఫాల్స్ అండి ఇది. మనం వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారిలో ఇవన్నీ కూడా మధ్య మధ్యలో ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం ఇంకా వాటర్ ఫా పైన వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చామండి. ఇక్కడైతే లోపలికి వెళ్ళాలంటే టికెట్ ట్వంటీ రూపీస్ అంటే ఈచ్ పర్సన్. సో ఇంకా మేము తీసుకొని పైకి వెళ్ళాం. ఇది కూడా ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి కింద నుంచి పైకి వెళ్ళాలంటే. అక్కడ కూడా రోడ్డు ఏమో అంత బాగుండదు, అంత కొండ రాళ్ళు రాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు అవి ఉంటాయి. మనం చెప్పుల కంటే కూడా షూ వేసుకొని వెళ్తే బాగా సేఫ్ సైడ్, అంటే ఎక్కడానికి మనకు కన్వీనియంట్గా బాగుంటుంది. చూసారు కదండి, పైన వాటర్ ఫాల్స్ అని చెప్పాను కదా, అవన్నీ కిందకి ఫ్లో అవుతూ ఉన్నాయి, కొండల మధ్యలో నుంచి అట్లా ఫ్లో అవుతుంటే మేము వెళ్ళేటప్పుడే అవన్నీ చూసుకుంటూ మధ్య మధ్యలో ఫొటోస్ తీసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము. మేమైతే అవన్నీ వాటరు అవన్నీ చూసుకుంటూ అందరూ మాట్లాడుకుంటూ ఎక్కుతుంటే అసలు ఆ ఫొటోస్ తీసుకుంటూ ఎక్కుతుంటే ఎప్పుడు ఎక్కామో కూడా తెలియలేదు, అంత హ్యాపీగా ఎక్కేసాము. ఇక్కడ చూస్తున్నారు కదండి రోడ్డు ఎట్లుందో అసలు, చాలా రాళ్ళు, అసలు రోడ్డే సరిగ్గా లేదు. కొంచెం చిన్నపిల్లలు వాళ్ళు వేసుకో తీసుకొని వచ్చినా కూడా, ఏజ్డ్ వాళ్ళు వచ్చినా కూడా మనకి ప్రాబ్లం అవుతుంది ఎక్కడానికి. సో కొంచెం వాళ్ళు అవాయిడ్ చేయడమే బెటరు. మనకి ఒకవేళ ఎక్కడం ప్రాబ్లం అనిపించి మధ్యలో టైర్డ్ అయిపోయినట్టు అనిపిస్తే మధ్యలో కూర్చోడానికి కూడా నీట్గా మనకైతే మా టేబుల్స్ అవి వేస్తారు కదా, ఇక్కడైతే మన చెక్కతోటే తయారు చేసి పెట్టారు కూర్చోవడానికి. సో మేమైతే మధ్య మధ్యలో కూర్చొని ఆ వాటర్ ఎంజాయ్ చేసుకుంటూ కొంచెం ఫొటోస్ తీసుకుంటూ ఎట్లాగైతే మొత్తానికి మేము వాటర్ ఫాల్స్ దగ్గరికి చేరుకున్నాము.
అక్కడ ఈ దీని తర్వాత కూడా ఆ పైన కూడా ఇంకా ఉందంట కదండి, కానీ అక్కడికంటే కూడా ఇక్కడే బాగా ఫ్లో అవుతుంది అని చెప్పారు అక్కడ ఉండేవాళ్ళు. సో మేమైతే ఇంకా ఇక్కడ వాటర్ ఫాల్స్లలో చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా నీళ్ళు కనపడితే నాకైతే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. నీళ్ళల్లో ఎంతసేపు ఎంజాయ్ చేయమన్నా కూడా చేస్తాను నేనైతే. ఇంకా మాతో వచ్చిన మా ఫ్రెండ్స్ మేమందరం కూడా ఫస్ట్ కొంచెం చల్లగా అనిపించింది ఆ వాటర్ మీద పడతానే. కొంచెం సేపు అలవాటు అయిపోయిన తర్వాత ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసాం మేమైతే. నేను ఆ పైన కూడా ఉందని చెప్పాను కదండి ఇంకొక వాటర్ ఫాల్స్, అక్కడ నుంచి పై కిందికి వస్తున్నాయి. స్లో మోషన్లో తీసాను, చూసారా ఎంత బాగా వచ్చిందో స్లో మోషన్లో కూడా. మేమైతే ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసి ఈ వాటర్ ఫాల్స్ పక్కనే శివాలయం ఉందండి. ఇక్కడ ఇంకా మేము స్నానాలు అవి చేసేసి ఆ టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్లో కూడా బాగా పొద్దున్నే ఇది చేశారు, అభిషేకం అవి చేశారు. మా పేర్ల మీద అంతా కూడా అభిషేకం అవన్నీ చేయించుకొని మేము ఇంక మళ్ళీ రిటర్న్ బయలుదేరాము. యాక్చువల్ మేము వెళ్ళడం ఫస్ట్ టైం కదండి ఇక్కడ. ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా ఉన్నాయంట. మేమైతే ఉంటుందో లేదో అనేసి మేము వేరే ఎక్స్ట్రా పేరైతే తీసుకువెళ్ళలేదు. అక్కడంతా తడి బట్టలతోటే అభిషేకం అవన్నీ చేయించుకున్నాము. ఎవరైనా వెళ్ళి విజిట్ చేసేయాలి అనుకుంటే మీరు ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక పేరు తీసుకొని వెళ్ళండి. అక్కడ చేంజ్ చేసుకోవడానికి కూడా ఉంది, మనకి టెంపరీగా పెట్టారు నీట్గా. రంపచోడవరం నుంచి వాటర్ ఫాల్స్కి దాదాపు ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుందండి. మనకైతే ఇక్కడ Maredumilli ఏరియాలో చాలా విజిటింగ్ ప్లేసెస్ అయితే చాలా ఉన్నాయండి. మాకైతే టైం లేక మేము వెళ్ళలేకపోయాము. ఇక్కడైతే రిసార్ట్స్ కానీ మనం టెంట్స్ వేసుకుంటాం కదా, అవి కూడా ఉంటాయంటే ఈసారి వచ్చినప్పుడు అవి విజిట్ చేయాలి. మేము ఇంకా అంతా తడి బట్టలతోటే ఉన్నాం కదండి. మేము ఇంకా రూమ్కి వెళ్ళేసి డ్రెస్ చేంజ్ చేసేసుకొని లంచ్కి వచ్చేసాం. ఇక్కడే మనం వనభోజనాలు అని చెప్పాను కదా, ఇక్కడ అంతా కూడా వనభోజనాలు లంచ్ అంతా అరేంజ్ చేశారు. ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని చెప్పాను కదా, ఇక్కడ అంతా అరేంజ్ చేశారు. లంచ్ అయిపోయిన తర్వాత అందరికీ గేమ్స్ పెట్టారు. బాగా కొన్ని గేమ్స్ ఆడుకున్నాము. ఇంకా తంబోలా అని, మ్యూజికల్ చైర్స్ అని అవన్నీ ఆడుకొని ఇంకా ఫ్యామిలీస్ అందరం ఫొటోస్ తీసుకున్నాం. గ్రూప్ ఫొటోస్ అవన్నీ తీసుకుంటే మనకి ఎప్పటికీ గుర్తుగా ఉంటాయి కదా. సో అందుకని కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ కూడా తీసుకున్నాము. ఇంకా అప్పటికే మాకు Sunday three almost evening afternoon three thirty అట్లా అయింది. ఇంకా మనకి రిటర్న్ ఇంటికి వెళ్ళే టైము ఆల్మోస్ట్ వచ్చేసింది. ఈ ఫ్రెండ్స్ అందరం మేము చాలా రోజుల తర్వాత, చాలా రోజులు అనే కంటే కూడా ఒక ఇయర్స్ అయిందండి కలిసి. సో అక్కడ నుంచి మాకైతే రాబుద్దే కాదు, అందరు జోక్స్ వేసుకోవడము, నవ్వుకోవడము అట్లా చేసుకున్నాము. రిటర్న్ ఇంకా బయలుదేరాలిగా, తప్పదు కదా ఇంకా ఎంతసేపు ఉన్నా. సో ఇంకా బయలుదేరాము. చూస్తున్నారు కదండి, ఇది భూపతిపాలెం రిజర్వాయర్ అంట. ఇది ఇదైతే రంపచోడవరం పక్కనే ఉంటుందండి ఇది.
ఇక్కడ కూడా చూస్తున్నారు కదండి ఎంత బాగుందో అసలు. ఆ కొండలు, ఆ కొండలు వాటర్లో షేడ్ పడతా ఉంది. ఆ కొండలు చెట్లు ఉన్నాయి కదా, అది వాటర్లో షేడ్ పడతా ఉంది. ఎంత బాగున్నాయో అసలు. ఆ వాటర్లో ఇంకో చెట్లు ఉన్నాయి కదండి, అవి కూడా ఎంత మంచిగా అనిపించాయో అసలు చూస్తుంటే. అది చూసారు కదా వాటర్లోనే ఆ చెట్లు, అవే బాగా ఫేమస్ అంట ఇక్కడ. ఇక్కడ కూడా కొన్ని ఏవో మూవీస్ అయితే తీసారంటండి. ఇక్కడ మనకైతే మంచి ఫోటో షూట్స్కి వాటికి కూడా చాలా బాగుంటుంది. అక్కడ విజిట్ చేసే వాళ్ళు ఇక్కడ కూడా విజిట్ చేయొచ్చు, అంత చాలా మంచిగా బాగుంది కూడా చూడడానికి ప్లేస్. చూస్తున్నారు కదండి, ఇది రంపచోడవరం Maredumilli మధ్యలో ఉంటుంది. అటు పక్కన ఇందాక చూపించాం కదా, ఇటు పక్కనంతా ఇట్లా ఉంది. చూసారు కదా ఆ సూర్యుడు నీళ్ళల్లో పడి ఆ చెట్లు ఆ కొండలు మధ్యలో అసలు ఎంత బాగా అనిపిస్తుంది కదా చూస్తుంటే. ఆ చెట్లు చూసారా ఎంత బాగున్నాయో. నేనైతే ఇవి ఎక్కడ చూడలేదు, ఇవేవో కొత్త వెరైటీగా ఉన్నాయి. అవన్నీ తీసుకొని ఫొటోస్ తీసుకొని చూసుకొని ఇంకా మేము రిటర్న్ బయలుదేరాము. మా ట్రిప్ అయితే ఇదండి, సాటర్డే సండే ట్రిప్ అయితే. ఈ ఇక్కడైతే మీకు ఏ ప్లేసెస్ నచ్చాయో నా కామెంట్లో చెప్పండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
మేమైతే అక్కడక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నామని చెప్పాను కదండి, అవి లాస్ట్లో పెడతాను, ఒకసారి చూడండి.